రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ గంధంగూడ బైరాగిగూడ పరిధిలో గల పలు కాలనీల వాసులు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్య పరిష్కారం కోసం ఏసీఎఫ్ బీజేఎంసీ సభ్యులు ఈ ప్రాంతంలో నిర్మించిన రెండు సంవత్సరాలుగా వాడుకలోకి రాకుండా ఉన్న వాటర్ ట్యాంక్ రిజర్వాయర్ను సందర్శించడం జరిగింది.
కొత్తగా నిర్మించిన ఈ రిజర్వాయర్ వాడుకలోకి రాకముందే చాలా ప్రదేశాలలో వాటర్ లీక్ అవడం చూసి అందరూ కంగు తిన్నారు. పెరిగిన నీటి వినియోగం వల్ల రోజువారీ అవసరాలకు సరిపడ నీరు అందక కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యను అధిగమించడానికి వెంటనే కొత్త వాటర్ ట్యాంక్ రిజర్వాయర్లను వినియోగంలోకి తీసుకురావాలని హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ మరియు మేనేజర్లకు ఏసీఎఫ్ సభ్యులు తెలియజేశారు. ఈ వాటర్ ట్యాంకులు వినియోగంలోకి తీసుకురాకపోతే ఎమ్మెల్యే గారికి పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, పెద్ద ఎత్తున ఆల్ కాలనీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ వాటర్ ట్యాంకులకు తగు రిపేర్లు చేయించి ఈ సమస్యను ఇరవై రోజులలో పరిష్కరిస్తామని హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ మరియు మేనేజర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో all colony federation president Peesari Vinay Reddy, general secretary Narendrababu, Tirumala hills colony Vamsi, D D colony Sasidhar Reddy, Yadaiah Nagar president Narasimha, Vinayak Nagar vice president Srinivas, Kishtareddy colony president Chari, Prashanti Nagar Vijay, Padmanabham, Feel Good homes హేమశేఖర్లు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆల్ కాలనీస్ ఫెడరేషన్ తరఫున మేమందరం కూడా గంధంగూడలో ఉన్న టూ ఎంఎల్ ట్యాంక్ని విజిట్ చేసినాం. పబ్లిక్ అందరికి కూడా ఏనాటి నుంచో రెండు గత రెండు సంవత్సరాల నుంచి కూడా పైప్ లైన్ లేసి, అన్ని కాలనీలకు పైప్ లైన్ లేసి వీటి నీళ్ళు వస్తాయని ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అసలు ఎందుకు టెక్నికల్గా ఏంది ప్రాబ్లం అని తెలుసుకోవడానికి మేము ఫీల్డ్ మీదకి వచ్చి వెరిఫై చేస్తే ఈరోజు ఇంకా కూడా అదే స్టేజ్లో ఉంది. ఎటువంటి ఎటువంటి ప్రోగ్రెస్ లేకుండా అదే స్టేజ్లో ఉంది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తే, పరిశీలిస్తే అక్కడ మొత్తం లీకేజెస్ ఉన్నాయి. ఈ లీకేజెస్ ఉన్నాయని చెప్పి మన జీఎం గారితో మరియు మేనేజర్ గారితో మాట్లాడినాము. పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు ఆ లీకేజెస్ కానీ మొత్తం క్లోజ్ చేసేసి ఆ నీళ్లు అందులోకి ట్రయల్ రన్ చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. ఈ హామీ నెరవేర్చకుంటే ఇక పదిహేను రోజులు మేము వెయిట్ చేయడానికి ఉన్నాము అన్ని కాలనీస్ తరఫు నుంచి కూడా. ఇంకా పదిహేను ఇరవై రోజుల్లో వెయిట్ చేసి ఇది కనుక సాల్వ్ కాకుంటే ఖచ్చితంగా దీన్ని పై అధికారులకు, ఎమ్మెల్యే గారులకు, మినిస్టర్ చేస్తాము. ఎట్టి పరిస్థితులలో బండ్లగూడ జాగీర్లో ఉన్న అందరు కూడా ప్రతి ఇంటికి మంచినీళ్ళు తొందరలోనే అంద అందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.